Hi friends, welcome back to our channel P S R tomato rate. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేటు ముప్పై ఒకటో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇంకా ఇక్కడ అనంతపురం మార్కెట్లో అయితే పదిహేను కేజీల బాక్సులు ఉంటాయి. ధరల విషయానికి వస్తే తారు రకం క్వాలిటీ వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయల దాకా అయితే కొనసాగుతుంది. Hundred rupees to three hundred rupees దాకా అయితే కొనసాగుతుంది. అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల దాకా అయితే పడుతుంది. Three hundred fifty rupees to five hundred fifty rupees దాకా అయితే కొనసాగుతుంది. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే ఐదు వందల డెబ్బై రూపాయల నుంచి ఆరు వందల డెబ్బై రూపాయల దాకా అయితే టాప్ ధర అయితే కొనసాగింది. Five hundred fifty rupees to six hundred seventy rupees దాకా అయితే కొనసాగుతుంది అనంతపురం మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారం. ఇంకా చాలా మండీలో యాక్షన్ జరగాల్సి ఉంది. ప్రస్తుతానికి ఆరు వందల డెబ్బై రూపాయలు టాప్ ధర. ఎక్కువగా మార్కెట్ మూడు వందల రూపాయల నుంచి ఆరు వందల రూపాయల మధ్య అయితే మార్కెట్.